హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మను పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. స్త్రీ జాతకం జ్యోతిషం అనేటటువంటిది ఒకప్పుడు స్త్రీలు బయటకు వచ్చేవాళ్ళు కాదు, ఇంటి పనులు చేసుకునేవాళ్ళు, పురుషులు మాత్రమే సంపాదనకి పాలు పంచుకునేవాళ్ళు. అప్పుడు ఈ స్త్రీ జాతక చక్రాలు అనేది పెద్దగా పట్టించుకోలే. అయినా కూడా ఋషీశ్వరులు స్త్రీ జాతక ప్రకరణం అనేటువంటిది చెప్పారన్నమాట. ఆ ఫలితాలు అనేటిది శౌనకుడు, నారదుడు మొదలగు మహర్షులు అనేటటువంటిది ఆ లగ్నానికి బట్టి, చంద్రుడిని బట్టి చాలా విపులంగా చెప్పారన్నమాట. స్త్రీ జాతకంలో భర్త సమాగమం అంటే భర్తతో కలవటాలు అనేటువంటిది ఏడవ భావం, తొమ్మిదవ భావంతోనూ శారీరకమైన స్థితి విశేషాలు, లగ్నము చంద్రునితో భర్త సంబంధించినటువంటి ఆ కష్టనష్టాలు అనేటటువంటిది అష్టమ భావంతో కూడా చూడాలి. ఇది భర్త యొక్క అపాయాలు అనేటటువంటిది అంటే మాంగళ్య స్థానం అని అంటుంటాం అన్నమాట. సంతాన విషయాలు ఏమన్నా నవమ భావంతో చూడాలి. మగవాళ్ళకి మనం ఎక్కువగా ఐదో భావంతో చూస్తాం, ఆడవాళ్ళకి తొమ్మిదో భావం సంతాన భావం చూడాలి. ఐదో భావం కూడా కొంతమేర చూడాలి, బట్ ఎక్కువగా తొమ్మిదో భాగమే భాగమే చూడాలి. జనన సమయం ముందు గ్రహస్థితి విశేషాలు స్త్రీ పురుషులకు సమానంగా చెప్పుకున్నప్పటికీ కూడా స్త్రీకి సంబంధించినటువంటి విశేష ఫలాలు వివాహం అనంతరం అవి జరగటానికి భర్తకు అవకాశాలు అనేవి ఉన్నాయి. వివాహమైన తదుపరి స్త్రీ జాతక ముందున్న శుభ అశుభ ఫలితాలన్నీ కూడా భర్తకు వ్యాపించును, భర్తకు వర్తించును. ప్రకృతి యందు పురుషుడు శబ్దం శబ్దం అర్థము భార్యాభర్త అవిభాజ్యమైన రెండు చక్రాలు బండికి. అందువల్ల స్త్రీ జాతకం ముందు ఉన్నటువంటి గ్రహస్థితులు సంసార జీవితానికి చాలా ప్రాధాన్యత అయినటువంటిది వహిస్తాయి. స్త్రీ జాతకమందు లగ్నమందు ఆదిత్యుడున్న కొద్దిగా ఆలోచించి ఆ పోర్ట్ఫోలియో అనేటువంటిది బ్యాడ్ షష్టాధిపత్యం వచ్చేటట్టయితే లేదా అష్టమాధిపత్యం వచ్చేటట్టయితే కొద్దిగా ఆ వివాహ విషయాల్లో కొద్దిగా ఆలోచించి చెప్పాలన్నమాట. బ్యాడ్ ఎక్కువగా చెప్పాలి. లగ్నంలో సూర్యుడు ఉండేటట్టయితే పోర్ట్ఫోలియో మంచిది కాకపోయేటట్టయితే, కుజరాహులు ఉన్న కొద్దిగా సంతాన సంబంధంగా కొంచెం ప్రాబ్లం చెప్పాలి. వాళ్ళు యోగాకారకులు అయితే మనం చెప్పకూడదు. ఎందుకంటే ఇప్పుడు రాహు ఉన్నాడు, మేష వృషభ కర్కాడ లగ్నమైన లగ్నమందు రాహున రాజు లేక రాజసమానుడు, మరి ఒక లగ్నమైన లగ్నమందు రాహును బ్యాడ్ చెబుతాం. అట్లా అట్లానే కుజరాహులు కనుక లగ్నాల్లో ఉండేటట్టయితే, ఇప్పుడు అదే ధనుర్లగ్నం ఉంది మనకు, కుజరాహులు లగ్నాలు ఉంటే మనకి జనరల్గా కుజరాహులు లగ్నాలు ఉంటే వరి బీజము బొడ్డ అని చెబుతాం మగవాళ్ళకి అనమాట. ఈ కుజరాహులు లగ్నంలో ఉండేటప్పుడు తులా లగ్నం కుజరాహులు లగ్నంలో ఉండేటైతే యుట్రస్ సంబంధం కూడా పెద్ద ప్రాబ్లం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. కాలపురుష అవయవాల్లో ఆ తులా అనేటటువంటిది రహస్యాంగ సంబంధించినటువంటిది కాబట్టి కుజరాహులు ఉండేటైతే సంతాన సంబంధంగా కొద్దిగా చెప్పమన్నారు, జాగ్రత్తగా ఆలోచించి. శని ఉండేటట్టయితే లగ్నంలో కొద్దిగా బ్యాడ్ చెప్పారు. అదే ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో డిఫిషిట్ చెప్పారు. బట్ శని లగ్నంలో ఉండి ఒక ఆరు లగ్నాలకు మనకి మగవాళ్ళకు మంచి చెప్పారు కదా. మనకి వృషభ లగ్నమై వృషభ తుల ధనుర్మేన మకర కుంభ లగ్నమై లగ్నం ముందు శని ఉన్న రాజు లేక రాజ సమానుడు అని చెప్పారు కదా. అందువల్ల ఎన్నో కోణాలు ఆలోచించుకొని అదే కనుక శని మేష లగ్నమై ఏడింటి శని నీచిపడ్డాడు, కర్కాటక లగ్నమై శని లగ్నంలో ఉన్నాడు, అప్పుడు మనకి కొద్దిగా ఫైనాన్షియల్ డిఫిషిట్స్ మనం చెప్పాలన్నమాట. శుక్రుడు బుధుడు గురువు ఉన్నాడేటైతే పాతివ్రత్యాది లక్షణాలు చెప్పాలి, మంచి మంచి బుద్ధిమంతురాలని చెప్పాలి. శనుడు లగ్నంలో ఉండేటట్టయితే ఆయుర్దాయం అనేటటువంటిది కొద్దిగా భర్తకి తగ్గుతానికి, అంటే కుటుంబ వ్యక్తులకి కొద్దిగా ఆయుర్దాయం తగ్గడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. మధ్యమ ఆయుష అట్లా జరగడానికి పాసిబిలిటీస్ అనేటటువంటి కొన్ని చార్ట్లు కనపడుతున్నాయి అన్నమాట. తులాలగ్నం తులారాశి మనకి అప్పుడు లగ్నంలో ఆ చంద్రుడు ఉన్న ఉన్నప్పుడు కొద్దిగా మనం ఆలోచించి చెప్పాలన్నమాట. ఈ ఆయుష్ అనేటటువంటి ఆ ఒక్కదాన్నే బేస్ చేసుకొని చెప్పకూడదు. ద్వితీయ భావంలో రవి శని రాహు కుజుల్లో ఏ ఒక్క గ్రహం ఉన్నా కూడా ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో డిఫిషిట్స్ ఉంటాయి. కర్కాటక లగ్నం రవి కుజులు రవి కుజ కేతులు ఉన్నారు రెండింట. అక్కడ వాళ్ళ నాన్న వందల కోట్లు సంపాదిస్తున్నా కూడా పాపం డబ్బులన్నీ వేస్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. స్త్రీ జాతక చక్రంలో పాపగ్రహాల లగ్నంలో ఉండేటట్టయితే రెండింట రెండింటి ఉండేటైతే ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో డిఫిషిట్, ఏం చేయకుండా ఉండటం బెటరు, ఎవరికి డబ్బులు ఇవ్వకుండా ఉండటం బెటరు. ఇంకా ఈ యొక్క భార్యాభర్తలకు సంబంధించిన విషయాల్లో కూడా కొంచెం లోటుపాట్లు అనేటటువంటివి ఉంటాయి. కొద్దిగా అన్యోన్యత ఆప్యాయత కొద్దిగా తగ్గుతాయి అనమాట. ఆ రెండో ఇంట్లో రవి శని కుజ రాహుల్లో ఒక గ్రహం ఉన్నా కూడా మనం జాగ్రత్తగా ఆలోచించి చెప్పమన్నాడు. అదే బుధగురు శుక్రులు రెండింటి ఉండేటైతే ధనవంతురాలు సుమంగళి, భర్త ఉండగానే మరణించును. ద్వితీయ మందు చంద్రుడున్న ఆ స్త్రీకి ఎక్కువ మగపిల్లలు కలుగుతారని చెప్పి చెప్పి చెప్పారన్నమాట. మూడవ ఇంట రవి చంద్ర కుజ గురు శుక్ర బుధులు ఉన్న ఎడల కొద్దిగా సంతానం కలగటానికి అవకాశాలు అనేది బాగా ఎక్కువగా ఉంటాయి. ధనం కూడా బాగా సంపాదిస్తారు. శని ఉండేటట్టయితే మూడవ ఇంట కొద్దిగా వాళ్ళు అప్పులు ఇవ్వటానికి ప్రయత్నం చేస్తుంటారు. రాహు ఉన్న నిశ్చయముగా ఐశ్వర్యవతి మూడింట రాహు ఉంటే. నాలుగవ ఇంట శని ఉన్న స్తన్యం అంటే చనుబాలు ఉండవు. నాలుగింట పాపగ్రహం ఉన్నప్పుడు కూడా చెప్పాలి. శని ఉన్నప్పుడు సంతాన తగ్గుదల ఉండవని కాకుండా తగ్గుదల. రవి చంద్రులు ఉన్నాయంటే భాగ్యహీనత. రాహు ఉంటే సంతాన నాశం. కర్కాటక లగ్నం నాలుగింట రవి శుక్ర రాహులు ఉన్నారు. రాహుదశ రన్ అయింది, మెదడువాపు వ్యాధి వచ్చింది కానీ బాబుకి మళ్ళీ రికవర్ అయ్యారన్నమాట.
అది కనుక ఎన్నో కోణాల్లో పుత్రకారకుడు ఎన్నో కోణాల్లో ఆలోచించాలి. బట్ ఏదైనా సరే రాహు పంచమంలో ఉండేటట్టయితే సంతాన సంబంధంగా దశ రన్ అవుతున్నా కూడా పెళ్ళిళ్ళు చేసేటప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్త వహించాలి. సంతానానికి ప్రాబ్లమ్స్ అనేటటువంటి కొద్దిగా అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉంటాయి అన్నమాట. ఈ నాలుగింట కుజుడంటే రతి అందు ప్రీతి ఉండదు. రాహు అనేటైతే సంతానంగా కష్టం చెప్పాడు నాలుగింట. ప్రీతి అంటే ఐదింటున్నా కూడా మనకి ప్రాబ్లమ్స్ ఉంటుంటే అది తర్వాత చెబుదాం. ప్రీతి లేకుండా శుక్ర బుధ గురువులున్న కొద్దిగా హ్యాపీనెస్ అనేది బాగానే ఉంటుంది. నాలుగో ఇంట్లో శుక్ర బుధ గురువులున్న హ్యాపీనెస్ బాగానే ఉంటుంది. జనరల్గా సౌశల్య స్థానంలో ఏ గ్రహాలు ఉండకూడదని చెప్పని అంటారు. సొంత గ్రహం ఉన్నా కూడా దోషం అనేది చెప్పుకుంటారు. బట్ ఋషీశ్వరులు చెప్పింది మటుకు శుక్ర బుధ శుక్ర బుధులు ఉండి పోర్ట్ఫోలియో మంచిది వచ్చేటట్టయితే హ్యాపీనెస్ పొందటానికి అవకాశాలు అనేవి ఉన్నాయని చెప్పారు. ఐదవ ఇంట ఆదిత్యుడు కుజుడున్న సంతాన కష్టాలని చెప్పారు. కనుక అది సొంత ఇళ్ళు అయ్యేటట్టయితే, యోగకారకులు అయ్యేటట్టయితే, లగ్నాధిపతులు అట్లా అయ్యేటట్టయితే మనకు బ్యాడ్ చెప్పకూడదు. అయినా సరే మనకి ఋషీశ్వరులు చెప్పింది కుజ కుజరవులు ఐదింటుంటే సంతాన కష్టం చెప్పారు. ఎబార్షన్స్ అట్లా. గురబుధ శుక్రులు ఉండేటైతే బహు సంతానం చెప్పారు. రాహు ఉండేటట్టయితే పుత్ర కష్టం అని చెప్పారు. దాన్ని చెప్పిన ఉదాహరణ అదే. రాహు కర్కాటకం అయ్యి పంచమంలో రాహు ఉంటే ఆ అబ్బాయికి బయటపడ్డాడు ఆ కాంప్లికేషన్ నుంచి. మనకి హోమాది యజ్ఞాది క్రతువులు కానీ, దాన ధర్మాలు కానీ, కొద్దిగా ఈ యొక్క పూజా విధానం కానీ, మంత్రోపాసన కానీ కొంతమేర ఉపయోగపడితే ఉపయోగపడతా ఉంటుంది అన్నమాట. జంటపాము విగ్రహాలకు దీపారాధన కానీ ఇది పంచమ రాహు అనేటటువంటిది కొద్దిగా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి. పంచమంలో రాహు ఉన్నందువలన ఆ ఆ పీరియడ్ ఆ పిల్లలకు కూడా పెళ్లి పెళ్ళిళ్ళు అయినా జాగ్రత్త చేయాలి. శని ఉన్న సంతానానికి ఆరోగ్య విషయాల్లో లోటుపాట్లు, చంద్రుడు ఉన్న స్త్రీ సంతానం ఎక్కువగా కలుగుతుంది అన్నమాట. ఆరవ ఇంట్లో లగ్నం నుంచి ఆరవ ఇంట్లో శని, రవి, కుజ, రాహు, గురువులు ఉన్న ఆ స్త్రీకి బహుపుత్రులు ధనము కలుగును. రవి, శని, కుజ, రాహు, గురువులున్న ఆ స్త్రీకి బహుపుత్రులు బహుధనము కలుగును. చంద్రుడు ఆరవ ఇంట ఉన్న మంచిది కాదు. శుక్రుడు కొద్దిగా ఫైనాన్షియల్ డిఫిషిట్, భృగుషడ్గ దోషం అంటాం కాబట్టి ఫైనాన్షియల్ డిఫిషిట్ చెప్పాలి. ఇప్పుడు సపోజ్ వృషభ లగ్నం ఆరింట శుక్రుడు ఉన్నాడు, దానికి ఏంటంటే అది ఓన్ హౌస్. అట్లాగే మనకి ధనుర్లగ్నం ఆరింట శుక్రుడు ఉన్నాడు, అది కూడా ఓన్ హౌస్. కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి మనం చెప్పాలి. ఏదైనా ప్రాబ్లమ్స్ అనేది చెప్పారు. బుధుడు ఉండేటట్టయితే కొద్దిగా జాగ్రత్తగా పెంచాలి ఆ స్త్రీని అని చెప్పి చెప్పారు. కొద్దిగా కలహాలకి కలహ కలహప్రియురాలై ఉండునని చెప్పి చెప్పారు. స్త్రీ జాతకంలో ఏడవ ఇంట ఏ గ్రహం నన్ను మంచిది కాదని చెప్పారు అన్నమాట. శని సప్తమ భావం ముందు ఉండేటట్టయితే పురుషాకృతి కలిగినటువంటి బీజబల బీజబలం తక్కువ ఉండేటటువంటి భర్త వస్తాడని చెప్పి అని చెప్పి చెప్పారు.
కొద్దిగా భార్యాభర్తల విషయాల్లో కొద్దిగా లోటుపాట్లు అనేటటువంటివి ఉంటాయని చెప్పి చెప్పారు. అపాయం అని చెప్పి చెప్పారు భర్తకి. కుజుడున్నా కూడా జీవితం అంటే కూడా కొద్దిగా భయం ఏర్పడతా ఉంటుందని చెప్పారు. గురువు ఉన్నా కూడా అంత మంచిగా చెప్పలేదన్నమాట. బుధుడున్న ఆర్థికమైనటువంటి విషయాల్లో సంపాదిస్తున్నా కూడా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఈవెన్ డాక్టర్లు అయినా కూడా. రాహు రవిచంద్ర శుక్రులున్న రోగము, విదేశ వాసాలు కూడా చెప్పారన్నమాట. డాక్టర్ అయితే రోగాలు అనేటువంటి పెద్దగా ఉండవు భార్యాభర్తలు ఇద్దరు అయ్యేటట్టయితే. ఏదైనా స్త్రీ జాతకానికి ఏడో ఇంట్లో ఏ గ్రహం అయినా ఉండటానికి ఋషీశ్వర్లు యాక్స్ చెప్పాల మంచి. ఏడవ ఇంట ఏ గ్రహం ఉన్నా కూడా కొద్దిగా మంచిది కాదనే చెప్పారు. శని ఉండేటట్టయితే ఇంకా అపాయం బాగా మంచిది కాదన్నారు. కుజుడు ఉండేటట్టయితే అంటే మకర లగ్నమై కుజుడు ఏడింటి ఉన్నారు, రవి రవి కుజులు ఉన్నారు, అష్టమాధిపతి కుజుడు ఏడింట, అది కొద్దిగా బ్యాడ్ ఎక్కువగా ఉంటుంది, నీచబడ్డ కుజుడు కాబట్టి అట్లా జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలి. మేష తులాలగ్నమై రవి ఏడింటున్నాడు, రవి ఉచ్చ, జనరల్గా రవితో పాటు బుధుడు కూడా ఉండుంటారు. అక్కడ కూడా వివాహ విషయాల్లో కొద్దిగా లోటుపాట్లు అనేవి జరుగుతున్నాయి. కనుక ఏ గ్రహం కూడా ఋషీశ్వరు చెప్పింది ఏడవ ఇంట్లో ఏ గ్రహం కూడా ఉండకూడదు. ఏడవ ఇంటి ఓనర్ కూడా కంటిన్యూగా పెళ్ళైన తర్వాత రాకూడదు. కనుక కుజుడంటే జీవిత భయం, గురువున్న క్షయం, బుధుడున్న ధననాశం, రవిచంద్ర రాహు శుక్రులు ఉన్నట్టయితే ఆ రోగం విదేశ వాసాలు అనేటువంటి ఉంటాయని చెప్పాడు. అష్టమ భావం ముందు గురుబుధులు ఉన్న భర్తతో విభేదాలు రావడానికి అవకాశాలు అనేటటువంటి ఉంటాయని చెప్పారు. అది అష్టమం అష్టమం సపోజు వృషభ లగ్నమై అష్టమంలో గురువు ఉన్నాడు, దాన్ని మనం సరళాయోగం అని చెప్పి చెప్తాం అనమాట. అందువల్ల మనం కొద్దిగా ఆలోచించి చెప్పాలి. ఏదైనా సరే అష్టమంలో గురుబుధులు ఉండేటైతే అది మాంగళ్య స్థానం కాబట్టి కనుక కొద్దిగా జాగ్రత్త చెప్పాలి. ఇదే కర్కాటక లగ్నం అష్టమం, మకర లగ్నం అష్టమంలో గురుబుధులు ఉన్నారు, అక్కడ అభిప్రాయ భేదాలు అంటానికి అవకాశాలు కొద్దిగా ఎక్కువగా ఉంటుంటాయి అనమాట. శుక్ర రాహువు, చంద్ర శుక్ర రాహువులు ఉండేటట్టయితే భర్తకి సమాన విషయాల్లో మంచిది కాదు అష్టమ స్థానంలో స్త్రీకి. రవి కుజులు ఉండేటట్టయితే కొద్దిగా భర్తతో సమస్యలు అనేటివి ఉన్నా కొద్దిగా ఆర్థికంగా కొద్దిగా డబ్బులు రావడానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉన్నాయి. రవి కుజులు అష్టం సప్తమేచ అష్టమేచ రవిజీవో సమన్విత క్షయరోగ రక్తకాసం నసంశయ అని ఫండమెంటల్స్ చెప్పారు. రవి కుజులు ఉంటే బ్యాడ్ చెప్పినా కూడా ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో వాళ్ళకి మంచి చెప్పమన్నాడు. శని ఉన్నా చాలా పుత్తులు కలిగి భర్తతో చాలా ప్రియంగా ఉండును. అష్టమంలో శని ఉండేటట్టయితే మంచి చెప్పారు. కర్కాటక లగ్నం అష్టమంలో శని ఉండి ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో మంచిగా ఉన్నటువంటి వాళ్ళని ఆల్రెడీ కొన్ని జాతక చక్రాలు చూశాను అనమాట. భాగ్యభావమున శుక్ర రవి కుజ గురువులు ఉన్న ఆ స్త్రీ మంచి ధర్మం అంటే బాగా ఇష్టం, బంధు బంధువులు సుఖం భో సుఖభోగాలు ఇవన్నీ అనుభవిస్తానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. శుక్ర రవి కుజ గురువులు భాగ్యభావం తొమ్మిదో ఇంట్లో ఉండేటట్టయితే ధర్మమయ జీవితం, బుధుడున్న సుఖభోగాలు. రాహు ఉండేటట్టయితే కొద్దిగా పిల్లల విషయాల్లో కొద్దిగా ఎక్కువ శ్రమ పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ సర్పదోషం కనుక చేసేటట్టయితే కొద్దిగా ఆ పిల్లలు కలగడానికి అవకాశాలు కొద్దిగా ఉంటాయి. అందువలన ఆ రాహు అష్టమంలో ఉంటే పిల్లలు పుడతానికి తొందరగా ప్రయత్నం చేసుకోవడం బెటరు. సంతానం ఒక్కోసారి కలకపోవచ్చు. చంద్రుడున్న బహు సంతానవతి అష్టమంలో, అది భాగ్యభావంలో. అది భాగ్యంలో రాహు శని ఉన్నా కూడా కొద్దిగా భాగ్యభావంలో కొద్దిగా బ్యాడ్ చెప్పారు. దశమ భావమున రాహు ఉన్నా వాళ్ళు చేసేటువంటి పనులు అనేటటువంటిది జనం మెచ్చుకునేలాగా ఉండవు. ఆ యొక్క సిస్టమేటిక్ ప్రాసెస్ వాళ్ళ క్యాస్ట్ సంబంధంగా మత సంబంధంగా ఏ ఆచారాలు అయితే ఉన్నాయో ఆ ఆచారాలు ఇంప్లిమెంట్ చేయడానికి ఇష్టపడరు. రవి రవిశనులు ఉన్న కొద్దిగా అపాయాలు జరగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి దశమలో. బట్ వాళ్ళు అథారిటేటివ్ ఇన్ ప్రొఫెషన్ కొద్దిగా మంచిగా ఒక అప్పు చెబితే ఒక పని పని బాగా చేస్తారు. కాకపోతే అది అంత మంచిగా చెప్పాల రవిశనులు. జనరల్గా రవిశనులు ఉండేటట్టయితే మంచిదే కదా, కాకపోతే కొద్దిగా అపాయాలు కూడా జరగడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలన్నమాట. కొద్దిగా పెంపక విధానం కూడా ఎప్పుడైతే పాపగ్రహాలు అనేటువంటిది ఆ పదింటి ఉన్నాయో ఆ అబ్బాయిని పెంచేటప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఆ దైవభక్తి వాతావరణాలు అవన్నీ ఉండేలాగా పెంచాలన్నమాట. లాభభావమున రవి ఉన్న బహుపుత్రులు, చంద్రుడున్న బహుధనం, కుజుడున్న ఈ పుత్రులు, శని ఉన్న ధనం, గురువు ఉన్న దీర్ఘాయుస్సు, శుక్రుడున్న మంచి సంతానం, రాహు ఉన్న సౌభాగ్యం, బుధుడున్న ఎక్కువ సౌఖ్యం గలది. కనుక ఇక్కడ ఈ లాభభావంలో కనుక ఏ గ్రహం ఉన్నా మంచిగా చెప్పారు. రవి ఉంటే బహుపుత్రులు చెప్పారు, చంద్రుడు ఉంటే ధనం చెప్పారు, కుజుడు ఉంటే సంతానం మగపిల్ల చెప్పారు, శని ఉండేటితే ఆర్థికమైనటువంటిది మంచిగా చెప్పారు, గురువు ఉంటే దై దీర్ఘాయుష్ చెప్పారు, శుక్రుడు ఉంటే మంచి సంతానం చెప్పారు, రాహు ఉంటే సౌభాగ్యం చెప్పారు, బుధుడు సౌ సౌఖ్యం. వ్యయభావన రవి ఉండేటట్టయితే కొద్దిగా ఖర్చులు ఎక్కువగా ఉంటుంటాయి, కొద్దిగా ఫైనాన్షియల్గా కొద్దిగా కష్టపడుతూ ఉంటారు. కుజుడు ఉండేటట్టయితే కొద్దిగా సంతాన విషయాల్లో కొద్దిగా ఎక్కువగా శ్రమ పడుతుంటారు. రాహు ఉండేటట్టయితే కోరికలు అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కొద్దిగా ఆలోచన విధానాల్లో కొద్దిగా రకరకాలుగా చాణక్యం చూపిస్తానికి అవకాశాలు అనేటివి ఉంటాయి. శుక్ర గురు బుధులు ఉండేటట్టయితే బహుపుత్ర పుత్ర పుత్ర పౌత్ర కొద్దిగా ఎక్కువ భాగం మంచి లక్షణాలు అనేవి చెప్పారు. చంద్రుడు పన్నెండవ ఇంట్లో అనేటైతే ఆ కంటి చూపు అనేటటువంటిది పగటిపూట కొద్దిగా తగ్గుట బాగుండి రాత్రిపూట కొద్దిగా కంటి చూపు తగ్గడానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉంటాయి అన్నమాట. అందువల్ల పన్నెండో ఇంట్లో శని ఉండేటట్టయితే కూడా ఈ గుణగణాల విషయాల్లో కొద్దిగా తేడాలు ఉండటానికి అవకాశం ఉంది, కర్కాటక లగ్నమై పన్నెండు శని ఉన్నా కూడా. కనుక ఇక్కడ ఈ పన్నెండవ భావం మేష వృశ్చిక రాశి అయి అసలు కనుక పాపయుక్తుడైన రాహు ఉండేటట్టయితే గుణగణాల్లో కొద్దిగా ఎక్కువ తేడాలు ఉంటాయి. సప్తమ భావం కర్కాటక రాశి అయి రవికుజులు ఉండేటట్టయితే ఆ అమ్మాయి బిహేవియర్ అనేటటువంటిది ఏంటంటే కొద్దిగా డాషింగ్ డేరింగ్గా ఉండటానికి అవకాశాలు అనేవి ఉంటాయి. జన్మకాలంలో కుజసుక్కులు ఒకరి రాశి ఎందు ఒకరున్న, నవాంశ ఎందు ఒకరి రాశులు ఎందు ఒకరున్న వాళ్ళ ఆలోచన విధానాలు అనేటటువంటిది కొద్దిగా బిజీ పర్సన్స్ అయి ఉంటే కొంత అడ్జస్ట్మెంట్ అవడానికి అవకాశం ఉంది కాబట్టి, కానీ ఆలోచన విధానాల్లో ఈ యొక్క భార్యాభర్తల విషయాలు, ఈ యొక్క అటాచ్మెంట్లు, వాతావరణాలు కొద్దిగా తేడాలు అనేటటువంటివి ఉంటాయి. ఏదైనా ఒక పాపగ్రహం బలహీనుడై ఏడవ ఇంట ఉన్నా ఆ స్త్రీకి భర్త సుఖం ఉండదు. అది పాపగ్రహం నీచబడ్డది కానీ మౌఢ్యంగా ఉండేటైతే ఎక్కువగా ఆలయం చెప్పాలన్నమాట. ఏడవ ఇంట కుజశుక్రులు కుజశుక్ర చంద్రులున్న ఆ స్త్రీ భర్త అనుమతితో విభచరించును. ఏడవ ఇంట కుజశుక్ర చంద్రులు సింహలగ్నమై ధర్మరాజుకున్నారన్నమాట. అక్కడ ఈ ఫండమెంటల్ అనేది మనకి అందరికీ తెలుసు. లగ్నం చంద్రుడు పాపగ్రహ మధ్యమందు నుండి శుభగ్రహ దృష్టి లేకుండా ఉండిన ఎడల ఆ యొక్క స్త్రీ కొద్దిగా స్వేచ్ఛా స్వేచ్ఛా స్వతంత్రాలతో జీవించాలని చెప్పని ఆమె ఫ్రెండ్షిప్ చేసేటువంటి వాళ్ళు కొద్దిగా గుణవంతులు కాకపోయినా కూడా వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడానికి ఇష్టపడేటటువంటి లక్షణాలు అనేటటువంటివి ఉంటాయి. ఆ తల్లిదండ్రులు అనేటటువంటిది ఈ అమ్మాయి యాక్షన్ బట్టి, ఈ అమ్మాయి ఆలోచన బట్టి, ఈ అమ్మాయి చేసే పనులు బట్టి వాళ్ళు కొద్దిగా బాధపడటానికి అవకాశాలు అనేవి కొద్దిగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇది స్త్రీ జాతక చక్రంలో మనకి ఋషీశ్వరులు ఇచ్చినటువంటి సబ్జెక్ట్ అన్నమాట. మంగళమ్మ శుభం భూయాత్.